సూట్స్ తీసుకురావడం జరిగింది. అంతేకాదు మనకాడ రెడీమేడ్లో కూడా two piece, three piece, coat set ఇలాంటివి అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు, అది కూడా త్రీ పీస్లో. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడిచే కలెక్షన్స్ అడుగుతున్నారు కాబట్టి అవి కొన్ని కలెక్షన్స్ తీసుకురావడం జరిగింది. అవి కూడా పార్టీ వేర్లో యూనిక్ యూనిక్ కాన్సెప్ట్ తోటి తీసుకొచ్చాము. అదే కాకుండా కలర్ కాంబినేషన్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా చూపించబోతున్నాము. అండ్ డిజైన్ పరంగా వచ్చేసి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద కూడా ఇలాంటి డిజైన్ అనేది అయితే కంపల్సరీగా మీరు చూసేయచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుండింది కదా. అలాంటి కలర్ కాంబినేషన్ మీద మనకు వర్క్ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి చాలా హైలైట్ చేశారో. అండ్ డౌన్ బోర్డర్లో మనకు ఇలాంటి ఎల్లో కలర్ మీద స్కై కలర్ అనేది ఇచ్చారు, స్కై బ్లూ కలర్లో ఇచ్చారు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన Raj Rachna. మన రాజ్ రచనలో ఈరోజు అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్లో సూట్స్ తీసుకురావడం జరిగింది. అంతేకాదు మనకాడ రెడీమేడ్లో కూడా two piece, three piece, coat set ఇలాంటివి అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు, అది కూడా త్రీ పీస్లో. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడిచే కలెక్షన్స్ అడుగుతున్నారు కాబట్టి అవి కొన్ని కలెక్షన్స్ తీసుకురావడం జరిగింది. అవి కూడా పార్టీ వేర్లో యూనిక్ యూనిక్ కాన్సెప్ట్ తోటి తీసుకొచ్చాము. అదే కాకుండా కలర్ కాంబినేషన్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా చూపించబోతున్నాము. అండ్ డిజైన్ పరంగా వచ్చేసి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద కూడా ఇలాంటి డిజైన్ అనేది అయితే కంపల్సరీగా మీరు చూసేయచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుండింది కదా. అందులో ఫ్లవర్ అనేది అయితే చాలా బాగా చేశారు. అందులో గోల్డెన్ కలర్ ఏదైతే మనకు ఆర్గంజా క్లాత్ అనేది అయితే ఇచ్చారో దాని మీద మనకు అదే ఎంబ్రాయిడరీ ఇవ్వడంతో చాలా బాగుండింది. అంతేకాదు మనకు గోల్డెన్లో వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను దుపట్టా కూడా చూపిస్తా. దుపట్టా ఎందుకు కాంట్రాస్ట్లో ఇవ్వడం జరిగిందంటే మనకు డౌన్ బోర్డర్లో కొంచెం క్లాత్ అనేది ఇలాంటి క్లాత్ మీద డిజైన్ చేశారు కాబట్టి అదే కలర్లో మనకు కాంట్రాస్ట్లో దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. దుపట్టా వచ్చేసి మనకాడ టూ పాయింట్ ఫిఫ్టీ కంటే ఎక్కువే ఉంటుంది కాబట్టి తక్కువ ఉండదు. అండ్ అది కూడా విత్ ఎంబ్రాయిడరీ తోటి కట్ బోర్డర్ తోటి ఇవ్వడం జరిగింది. అండ్ మీరు చూస్తున్నారు కదా మనకు డ్రెస్ పైన ఎన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి డిజైన్ చేశారో అదే విధంగా దుపట్టా మీద కూడా చేయడం జరిగింది. వేర్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్లీ పార్టీ వేర్ టైప్లో అయితే ఉండిందనమాట. ఇలాంటి కలెక్షన్స్ మీరు మోర్ దెన్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ మస్లిన్ ఫ్యాబ్రిక్లో కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఫ్లవర్ విషయానికి వస్తే మాత్రం అందులో బీడ్స్ కూడా చూడొచ్చు. ఎంత పెద్ద ఫ్లవర్ ఉండిందో అందులో బీడ్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. అండ్ దుపట్టా వచ్చేసి చినోన్ దుపట్టా చేశారనమాట. అండ్ అగైన్ ఆర్గంజా తీసుకురావడం జరిగింది. కలర్ కాంబినేషన్ చూస్తే మీరు కూడా వావ్ అంటారు. అలాంటి కలర్ కాంబినేషన్ మీద మనకు వర్క్ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి చాలా హైలైట్ చేశారో. అండ్ డౌన్ బోర్డర్లో మనకు ఇలాంటి ఎల్లో కలర్ మీద స్కై కలర్ అనేది ఇచ్చారు, స్కై బ్లూ కలర్లో ఇచ్చారు విత్ కట్ బోర్డర్ తోటి.
అంతేకాదు ఆర్గెంజా దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అది కూడా మీరు కలర్ కాంబినేషన్ చూడొచ్చు. అండ్ అగైన్ నేను ఆర్గెంజాలో నెక్స్ట్ తీసుకురావడం జరిగింది. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు, కలర్ ఫ్లవర్ కూడా చూడొచ్చు, ఎంత నీట్గా ఉండింది. అందులో ఏమేమి ఇంక్లూడ్ ఉండింది అంటే సీక్వెన్సీ, అది కూడా ఎంబ్రాయిడరీతో పాటు జర్కన్ స్టోన్స్ అంటారు కదా, అన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి మరి ఇలాంటి డిజైన్ చేయడం జరిగింది. అండ్ డౌన్ బోర్డర్లో కూడా మీరు చూడొచ్చు. అండ్ వర్క్ అనేది ఏదైతే ఉండిందో మనకు డ్రెస్ కలర్ ఏదైతే ఉండిందో అది మనకు వర్క్ మీద ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. అంతేకాదు దుపట్టా కూడా మనకు సెల్ఫ్లో ఇచ్చారు. అండ్ బోటం కూడా మనకు ఆర్గెంజా బోటం ఇవ్వకుండా మనకు కాటన్లో బోటం ఇచ్చారు. ఎందుకంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ కంఫర్ట్గా ఉండాలి. ఏదైతే మనకు టాప్ కలర్ ఉండిందో బోటం కూడా అదే కలర్ ఇచ్చి చాలా అంటే చాలా హైలైట్ చేశారు. కంఫర్ట్నెస్ని కూడా ఆలోచించి మళ్ళీ థింకింగ్ చేసి మరి ఇలాంటి డ్రెస్సెస్ తీసుకురావడం జరిగింది. అండ్ మస్లిన్లో కూడా చూడొచ్చు, ఇంకోటి కూడా మనకు డిజైన్స్ సీక్వెన్సీ తోటి ఉండింది అనమాట. సెల్ఫ్లో బోటం అండ్ దుపట్టా ఇవ్వడం జరిగింది. అండ్ సీక్వెన్సీ వచ్చేసి పానీ కలర్ ఇచ్చారు కాబట్టి టూ కలర్స్ యాడ్ అనేది అయితే ఉండింది. పూర్తిగా ప్రింటెడ్ డ్రెస్ మీద ఇలాంటి ఎంబ్రాయిడరీ సీక్వెన్సీ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్ పార్ట్లో ఓన్లీ బీడ్స్ వర్క్ అనేది అయితే మీరు చూస్తున్నారు కదా, బీడ్స్ కూడా ఏదైతే డ్రెస్ హైలైట్ చేశారో అదే కలర్లో బీడ్స్ కూడా యూస్ చేశారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. బోటం వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారు, దుపట్టా వచ్చేసి కాటన్లో ఉండింది అనమాట. పూర్తిగా కూడా మనకు మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అగైన్ నేను బీడ్స్ వర్క్లో తీసుకొచ్చాను. ఏమంటారు లైట్ ఆనియన్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ మీద మనకు వర్క్ అనేది అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఎందుకంటే మనకు సిల్వర్ కలర్లో ఇచ్చారు సీక్వెన్సీ విత్ బీడ్స్ వర్క్ అనేది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. సీక్వెన్సీ వచ్చేసి కూడా బిగ్ సీక్వెన్సీ, స్మాల్ సీక్వెన్సీ రెండు ఇంక్లూడ్ చేశారు. చిన్న దుపట్టా ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. మోస్ట్ ఇంపార్టెంట్ అయితే మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలాంటి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అగైన్ నేను ఏం తీసుకొచ్చానంటే డిజిటల్ ఫ్లవర్లో తీసుకురావడం జరిగింది. అది కూడా colour combination light mehndi colour అంటాం కదా అలాంటి, కాకపోతే వర్క్ అనేది అయితే సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా. ఓన్లీ నెక్ పార్ట్లోనే చూడండి బోర్డర్ కెచప్ చేశారు. అండ్ ఫ్లవర్ బోర్డర్ బోర్డర్ ఏదైతే ఉందో అది ఓన్లీ కెచప్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూడ చూసినట్లయితే దుపట్టా కూడా మీరు చూడొచ్చు. ఇలాంటి దుపట్టా మీద మనకు డిజిటల్ ఫ్లవర్స్ అనేది అయితే ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే మనం ఎవరం కూడా మిస్ చేసుకోము కదా, ఎందుకంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ కంఫర్ట్గా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా జాబ్ చేసేవారికి, ఆఫీస్ వెళ్ళే వారికి అండ్ బిజినెస్ చేసేవారికి, ఇలాంటి వారు ఎవరైనా అండ్ ఇంట్లో వేర్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మనకాడ సిఓడి ఆప్షన్ ఉంది. మినిమం పర్చేస్ అయితే ట్వంటీ టు థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాల్సింది. అండ్ వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటే ప్రతి ఒక్కటి ప్రాపర్గా మీకు చూపించడం జరుగుతుంది. ఏ ఫ్యాబ్రిక్ ఎంతవరకు తీసుకోవాలి, ఎన్ని డిజైన్స్ తీసుకోవాలి, ఎన్ని కలర్స్ ఉంటాయి, ఇదొకటి ప్రతి ఒక్కటి మీకు ఏ క్వేరీ ఉన్నా ఎంక్వైరీ నెంబర్ పైన కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. Okay friends, thank you.